హాయ్, చాలామందికి బింబిసారుడు, బిందుసారుడు వీళ్ళిద్దరూ ఏ వంశానికి చెందిన వాళ్ళు ఇక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది. అయితే ఒకసారి మగధను పాలించిన వంశాలు చూద్దాం. హర్యాంక వంశము, శిశునాగ వంశము, నందవంశము, మౌర్య వంశము. హర్యాంక వంశానికి చెందిన వాడే బింబిసారుడు. ఈ వంశ స్థాపకుడు ఇతను. ఆయన తర్వాత అజాతశత్రువు వస్తాడు, తర్వాత ఉదయనుడు. మౌర్య సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్య స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు. ఆ తర్వాత బిందుసారుడు వస్తాడు, ఆ తర్వాత అశోకుడు. అయితే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య కన్ఫ్యూజన్ దూరం చేయడానికి ఒక చిన్న ట్రిక్. అశోకుని తలపై నీటి బిందువు ఉంది, బిందుసారుడు. మగధను పాలించిన రాజ్యాలు హర్యాంక వంశం, శిశునాగ వంశం, నందవంశం, మౌర్య వంశం. హర్యాంక వంశంలో బింబిసారుడు, అజాతశత్రువు, ఉదయనుడు. మౌర్య వంశంలో చంద్రగుప్త మౌర్యుడు, బిందుసారుడు, అశోకుడు. అశోకుని తలపైనే నీటి బిందువు ఉంది, ఆయననే బిందుసారుడు. Thank you.